అందరికీ నమస్కారం. ఈరోజు తదాస్త దేవతలు అంటే ఎవరో తెలుసా? వారు ఏ సమయంలో తిరుగుతారు అనేది వివరిస్తాను. తరచుగా మన పెద్దలు చెడు మాటలు మాట్లాడుతుంటే అలా అనకు, తదాస్తు దేవతలు తదాస్తు అంటారు అని హెచ్చరిస్తారు. అసలు ఈ దేవతలు ఎవరో ఏమిటో తెలుసుకుందాం. వేదాలలో అనుమతి అనే ఒక దేవత ఉంది. యజ్ఞయాగాది సత్కర్మలు ఆచరించేటప్పుడు ఈ దేవతను స్మరిస్తే వారికి కార్యసిద్ధి లభించేలాగా సహకరిస్తుందని యజ్ఞ ప్రకరణంలో పేర్కొన్నారు. ఆ అనుమతి దేవతలనే సామాన్య భాషలో తదాస్తు దేవతలు అంటున్నారు. వీరు సత్కర్మలు జరిగే పవిత్ర ప్రదేశాల్లో నివాసం ఉంటారు. అశ్వనీ దేవతలే తదాస్తు దేవతలు. వీరు విశ్వకర్మ అంశ అయిన సూర్యుని కుమారులు. అశ్వరూపంలో సూర్యుడు ఛాయాదేవికి జన్మించారు. మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్రప్రభావంతో నకుల సహదేవులుగా జన్మించారు. అంతేకాదు, ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుంచి అభ్యసించి ఇంద్రునికి నేర్పించారు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేల్కొలుపుతుంది. ఆ తర్వాత వారు తమ సోదరి ఉషను ముందు కూర్చోబెట్టుకుని రథాన్ని అధిరోహించి తూర్పు నుంచి పడమరకు ప్రయాణిస్తారని పురాణంలో వర్ణించారు. ఏం మాట్లాడినా తదాస్తు దేవతలు ఉంటారు, జాగ్రత్త అని మన పెద్దలు చెబుతుంటారు. ముఖ్యంగా సంధ్యా సమయంలో ఈ దేవతలు సంచరిస్తారని అంటారు. పదే పదే చెడు మాటలు వ్యక్తం చేస్తే ఆ సమయంలో అదే జరిగిపోతుందట. తథాస్తు అనేది స్వవిషయంలోనే వర్తిస్తుంది. ధర్మానికి విరుద్ధంగా ఉచ్చరించకూడని మాటలను పదే పదే అంటే వెంటనే తదాస్తు అనేస్తారు ఈ తదాస్తు దేవతలు. సంధ్యా సమయంలో స్వవిషయాలను పలుమార్లు అంటే ఆ దృశ్యాన్ని చూసిన దేవతలు తదాస్తు అంటూ ఉంటారు. ఎంత ఉన్నా తరచూ డబ్బు నాకు లేదు లేదు అని పలుమార్లు అంటే నిజంగానే లేకుండానే పోతుంది. ఆరోగ్యంగా ఉండి అనారోగ్యంతో ఉన్నామని తరచూ అంటూ ఉంటే నిజంగానే అనారోగ్యం ప్రాప్తిస్తుంది. కాబట్టి స్థితిగతుల గురించి అసత్యాలు అవాస్తవాలు పలకడం మంచిది కాదు.
అనారోగ్యానికి గురైనప్పుడు ఫలానా వైద్యుడి హస్తవాసి బాగుంటుందని అతడి దగ్గరికి వెళ్ళండి అని సలహా ఇస్తారు. చెడు విషయంలోనూ ఇదే వర్తిస్తుంది. ఒకరికి చెడు జరగాలని కోరుకోవడం లేదా మనకు జరుగుతుందేమోనని భయపడటం వల్ల తథాస్తు దేవతల ప్రభావంతో అవి ఫలిస్తాయి. మరికొన్ని దుష్ఫలితాలు చోటు చేసుకోవడంతో ఇక్కట్లు పెరుగుతాయి. కాబట్టి మంచి కోరుకుంటే అందరికీ మంచే జరుగుతుంది. సర్వే జనా సుఖినో భవంతు.